పంచర్ కాదు ఈ సరిద్ర బండి అరే ఆపరామలాపురం బైక్ బైక్ పంచర్ అయింది కాలేజీలో డ్రాప్ చేయను సేమ్ ప్లేస్ సేమ్ బైక్ సేమ్ పంచర్ సారీ అమ్మా నేను లిఫ్ట్ ఇవ్వను అలవాటేగా నీకు నేను చేయలేదు పంచరు

ఎంత చెమట వర్షందో చెమటేంటి ఏసీవేనా అజయ్ ఎందుకు అక్కడే నిలబడ్డా లే సూచీ నేను రాలేను సూచి నేను అక్కడికి వస్తే ఏమైంది అంటే నాకు చాలా ఇష్టం శృతి అంటే నాకు ఇష్టమే అది కాదు శృతి చెప్పడానికి చాలా కష్టంగా ఉంది టెన్షన్గా ఉంది చెబితే ఎక్కడ దూరం అవుతావు అని భయమేస్తుంది శృతి ఐ లవ్ యూ శృతి నేను సీరియస్ చాలా ఇష్టపడుతున్నాను అవును నన్ను నేను ఇష్టపడేదానికంటే ఎక్కువగా నిన్ను నువ్వు ఇష్టపడేదానికంటే ఎక్కువగా నన్ను కనిపించిన మా అమ్మా నాన్న కంటే ఎక్కువగా నిన్ను ఇష్టపడుతున్నాను శృతి నువ్వు అలా చూస్తే నాకు భయం వేస్తుంది

ఐ లవ్ యు శృతి ఐ లవ్ యు ఇట్ నాకెందుకు రాని ప్రాణం నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఇవ్వని ప్రాణం ఒక అమ్మాయి ఒక అబ్బాయితో క్లోజ్ గా మూవ్ అవడం తప్ప ఆ మాత్రానికి లవ్వా ఆకరుకు చూపించవ కదరా నీ మగ బుద్ధి అంటే నీకు కూడా ఇష్టమే కదా శృతి నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావు నాకు తెలుసు నేనెందుకు నన్ను నిన్ను లవ్ చేయాలి నాకు మనసుంది నేను ఒక తన్ని ప్రేమిస్తున్నాను అతన్నే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ చేసుకున్నాను అలా అన్నకు శృతి నువ్వంటే నాకు ఒకవేళ భగవంతుని వచ్చి నీకు శృతి ఈ ప్రపంచం కావాలంటే నాకు నువ్వే కావాలంటే ఒకవేళ నేను పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే సూసైడ్ చేసుకుంటాను ఏ రోజు నీ మొహం నాకు చూపించుకో నీ మొహం చూడాలన్నా నాకు అసహ్యం వేస్తుంది నీతోన నేను ఫ్రెండ్షిప్ చేసింది Get lost! Get lost! కుమార్ అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేయడం తప్ప నేను అజయ్ అనే వాడి గురించి చెప్తుండేదాన్ని కదా వాడు బుద్ధి చూపించాడు ఈ రోజు ఐ లవ్ చేసింది తప్ప కదా కుమార్ నన్ను ఎప్పుడు అడిగేవాడివి కదా నన్ను ఇంతగా ప్రేమిస్తున్నా ఒక్కసారి కూడా నాకు ఐ లవ్ యూ చెప్పవా అని ఇప్పుడు చెప్తున్నాను ఐ లవ్ యు కుమార్ ఐ లవ్ యు నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను నువ్వు లేకపోతే నేను పట్టుకున్నా చచ్చిపోతాను ఎందుకు అలా ఉరుతున్నాం నీకు నీ గర్ల్ ఫ్రెండ్ హ్యాండ్ ఇచ్చిందా లే అజయ్ అజయ్ ఏంటలో శంకర చాలా తప్పు చేశాను శంకరవరా బాగా ఏడు ఏడిస్తేనన్నా నీ గుండెల్లో బాధ ఏడు లే శంకర మనసుకి చాలా సార్లు చెప్పారు అవన్నీ హాట్లకి వెళ్ళి మాట్లాడుకున్నా ప్రేమ అనేది బలవంతంగా ఇచ్చేది కాదు తీసుకునేది కాదు దానంతరం అదే పుట్టాలరా మీరు ఒక అమ్మాయిని చూస్తారు దాన్ని వెంట పడతారు అది కాదంటే లైఫ్ స్పైల్ చేసుకుంటారు శంకరన్న వస్తున్న తడిచాడు జ్వరం వస్తుందేమో ఈ టాబ్లెట్ ఇయ్యన్నా వేసుకో ఇంత చిన్న టాబ్లెట్ ఆ బాధను తగ్గించలే శంకర ఆ అమ్మాయి ఇంకోటి ప్రేమిస్తుందని తెలిసి కూడా ఇంకా అమ్మాయి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు మర్చిపో ఆమె వేరే వాడిని ప్రేమిస్తున్న సంగతి నాకు తెలుసు శంకరన్న ఆ అమ్మాయి ఫోన్లో ప్రేమిస్తున్న వ్యక్తి వేరెవరో కాదన్న అవును శంకరన్న కుమార్ గారి శృతికి నేను ఎలా పరిచయం అయ్యానంటే ఎక్స్క్యూజ్ మీ సార్ సార్ నాకు ఈ బ్రీఫ్ కేస్ దొరికింది సార్ అదే కలరు ఇది చాలా ఇంపార్టెంట్ అయిన బ్రీఫ్ కేసు ఇందులో యాభై ఉన్నాయి తెలుసా సార్ అందులో ఎంత ఉంటే నాకు ఎందుకండి నాకు దొరికింది నేను తీసుకొచ్చి ఇచ్చాను ఎవరిదైతే వాళ్ళకి ఇచ్చేయండి ఉంటాను సార్ హలో ఏంటో స్పీడు కూర్చో ఏ త్రీ సార్ కాఫీ దుసరా వేడండి లేనిపోయిన తిరుక్కుంటానేమో సార్ నేను అర్జెంట్ పని మీద హైదరాబాద్ వెళ్తున్నాను బయలుదేరుతాను సార్ వన్ మినిట్ నీ పేరు కుమార్ సార్ నీ ఫోన్ నెంబర్ నైన్ త్రీ నైన్ వన్ జీరో డబల్ త్రీ డబల్ ఫోర్ ఫైవ్ ఏడో నా పని అయిపోయింది నేనే చేశాను కన్ఫర్మేషన్ కోసం ఓ సార్ నాకు పని ఉందండి నేను బయలుదేరుతాను ఓకే యూ కెన్ గో థ్యాంక్ యూ సార్ ఇంత వాల్యుబుల్ బ్రీఫ్ కేసు ఎలా పోగొట్టుకున్నావమ్మా సార్ అది ఆఫీస్ నుంచి వస్తుంటే ఫ్రెండ్ కోసం కాఫీ డేకి వెళ్ళాను మిస్ అయ్యింది ఎనీవే సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ చెప్పాల్సింది నాకు కదమ్మా ఇతనికి నువ్వు వెళ్ళి కూడా చెప్పా సరే ఏం డబ్బులు లేవా ఎల్రా ఇది ఎక్కడ కొత్త నంబరు హలో హలో కుమార్ గారా అవునండి మీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియటం లేదు ఆ బ్రీఫ్ కేస్ కనుక దొరక్కపోతే మా డాడీ మాకు తక్కేవారు కాదు థ్యాంక్ సో మచ్ ఇట్స్ ఓకే అండి యూఆర్ రియలీ గ్రేట్ మిస్ ఆ అదే అంటుంటారండి ఉంటారండి హలో ఇఫ్ యు డోంట్ మైండ్ మీరు ఎక్కడ ఉన్నారు చెప్తే పర్సనల్ గా కలిసి థ్యాంక్స్ చెప్దామని ఇదేంటి ఎలా తగులుకుంది అంటే ఇప్పుడు వైజాగ్ ఎయిర్ లో ఉన్నానండి హైదరాబాద్ లో ఓ మీది హైదరాబాద్ ఆ హైదరాబాద్ నిండి ఓ కెన్ ఐ కమ్ హైదరాబాద్ అంటే హైదరాబాద్ లో టూ మంత్స్ వరకు ఉంటలేదండి టూ మంత్స్ డోరా ఆ ఎంబీఏ అంటే టూర్ ప్రాజెక్ట్ వర్క్ లో ఇలాంటివన్నీ ఉంటాయి కదండి ఎనీవే మీతో పరిచయం కావటం ఐ వెరీ హ్యాపీ ఇదిగో నా బుర్ర తింటుంది ఇది నువ్వు మేనేజ్ హాయ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్